హాయ్ అండి, welcome back to my channel Indian కిచెన్కి స్వాగతం. ఇవాళ రెసిపీ వచ్చేసి సమ్మర్ స్పెషల్ లస్సీ అండి. ఇది చాలా మంచిది ఆరోగ్యానికి, ఒంట్లోని వేడినంతా తగ్గించేస్తుంది. ఇది సమ్మర్లో ఖచ్చితంగా తాగాల్సిన డ్రింక్ అండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీరు కనుక ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా నేను ఒక బౌల్ నిండా గడ్డ పెరుగు తీసుకున్నానండి. ఇది గట్టిగా ఉండాలండి పెరుగు అనేది, అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇదంతా నేను ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి 4 స్పూన్ల పంచదార వేసుకోవాలండి. మీరు స్వీట్ ఎంతైతే తాగలరో అంతే వేసుకోండి. సమ్మర్లో అప్పుడప్పుడు ఇలా చేసుకుని తాగుతూ ఉంటే మనకు వేడి చేయకుండా ఉంటుందండి, కడుపులో కూడా చల్లగా ఉంటుంది. ఇలా విస్కర్తో కానీ లేదంటే కవ్వంతో కానీ చిలుకుతూ ఉంటే మనకి బాగా క్రీమీలాగా వస్తుంది. మీకు ఇలా చేసుకోవడం కష్టం అనిపిస్తే మిక్సీ జార్లో వేసుకోండి, మీకు త్వరగా అయిపోతుంది లస్సీ అనేది. ఇది కొంచెం కరిగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఐస్ క్యూబ్స్ కానీ లేదంటే ఐస్ వాటర్ కానీ వేసుకోవాలి. పెరుగు గిన్నెలో కొంచెం పెరుగు అనేది మిగిలిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి ఐస్ వాటర్ వేసేసుకోవాలి. మీకు పల్చగా కావాలంటే ఇంకొంచెం వాటర్ అనేది వేసుకోండి. మా పిల్లలకైతే కొంచెం చిక్కగా ఉండాలండి, అందుకే నేను కొన్ని వేస్తున్నాను వాటర్ అనేది. ఇలా వేసేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. 2 ఇలాచీని ఇలా కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకోవాలి. ఒక 2 జీడిపప్పు, 2 బాదం పప్పును కూడా ఇలా తురుముకొని వేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఇంకా చల్లగా కావాలంటే మీరు ఫ్రిడ్జ్లో ఒక అర్ధ గంట పాటు పెట్టుకొని అయినా తాగొచ్చు. చాలా ఈజీ అండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.